అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Usirikaya pappu ఈ విధంగా చేస్తే మాటల్లో చెప్పలేనంత రుచిగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ usirikaya pappu ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఉసిరికాయని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. నేను మీకు ఎనిమిది ఉసిరికాయలకి ఎంత పప్పు వేసుకోవాలో కూడా కొలతగా చూపిస్తానండి. అలా చేసుకుంటే పప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో ఉసిరికాయలు వేసి ఉసిరికాయలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసి పది నిమిషాలు ఉడికించుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఉడికించుకోండి. చూడండి, ఉసిరికాయలు ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు కుక్కర్లో పప్పు వేసుకోవాలి. నేను ఈ గ్లాస్ తోటి వేస్తున్నానండి. క్వాంటిటీలో వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పప్పు తీసుకున్నాను. అంటే ఎనిమిది ఉసిరికాయలకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పప్పు కరెక్ట్గా సరిపోతుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు శుభ్రంగా పప్పు కడిగి రెండు గ్లాసులు నీళ్లు పోసిన తర్వాత ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే చిన్న స్పూను నెయ్యి వేసుకుని మూత పెట్టేసేసి మూడు నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుందండి. నెయ్యి వేసుకోవటం వల్ల పప్పు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని ప్లేట్లో వేసుకోవాలి. ఉసిరికాయల్లో సి విటమిన్ పుష్కలంగా ఉంటుందండి. హెయిర్కి స్కిన్కి చాలా చాలా మంచివి అన్నమాట ఈ ఉసిరికాయలు. ఈ నీళ్ళేం వేస్ట్ కాదండి. నేను తర్వాత వీటిని ఎలా ఉపయోగిస్తానో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని ఒలుచుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మీకు పప్పు చూపిస్తున్నాను. పప్పు కూడా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయినాక మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పప్పు గుత్తితోటి పప్పుని మెదుపుకోవాలి. మరీ మెత్తగా అయితే మెదపకూడదండి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఆ విధంగా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ స్టవ్ మీద పెట్టి ఉసిరికాయ ఉడికించిన నీళ్లు పప్పులో పోసుకోవాలి. అంతేగాని వేస్ట్ అని పారబోయకూడదండి. ఈ నీళ్ళతో చేసుకుంటేనే పప్పు రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉసిరికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత నాలుగు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు వేసుకోవచ్చండి. నేనైతే నాలుగు పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు ఒక స్పూను కారం వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను రాళ్ళుప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. ఇప్పుడు అన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీడియంలో పెట్టి పప్పును ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల ఉసిరికాయల్లో ఉండే పులుపు అంతా కూడా పప్పులోకి దిగి పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుని పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు పప్పులోకి పోపు పెట్టుకోవాలండి. స్టవ్ మీద గిన్నె పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. నేను ఉల్లిపాయలు పప్పులో వేయలేదు కాబట్టి నేను ఇక్కడ ఇలా తాలింపులో వేస్తే బాగుంటుంది. తర్వాత కచ్చపచ్చిగా దంచుకున్న వెల్లుల్లిపాయలు ఒక ఐదు పొట్టు తీసుకుని వేసుకోండి. తర్వాత ఒక చిన్న స్పూన్ జీలకర్ర, అలాగే చిన్న స్పూను ఆవాలు వేసుకుని ఇవి చిట్టుపట్టమన్న తర్వాత ఇప్పుడు మూడు లేక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా తాలింపులో వేసి వేయించి పప్పులో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగు వేసుకుని పోపు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. నేను మాత్రం పప్పులో అయినా పచ్చళ్ళైనా కంపల్సరీ ఇంగు వేస్తాను. ఇప్పుడు ఇలా వేయించుకున్న తాలింపుని పప్పులో వేసుకుని కలిపేసుకోవడమే. చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ ఉసిరికాయ పప్పు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.